బట్ నువ్వు అందరిలాగా ఒక అమ్మాయి క్లోజ్ గా మూవ్ అయితే వెంటనే ఐ లవ్ యూ చెప్పే మామూలు మనిషివే చీప్ మెంటాలిటీ అంజనా నేను ఎందుకు అలా చెప్పు నీ మొహం చూస్తేనే కంపరంగా ఉంది అంజనా అంజనా ప్లీజ్ నేను చెప్పే అంజనా ఒక్క నిమిషం ఒక అమ్మాయి మనసుకు నచ్చిందంటే అంతకంటే ఇంకేది ముఖ్యం అనిపించదు నేను ఆ లక్ష్యంలో ఓడిపోయాను అది ఎంత బాధగా ఉంటుంది నేను దాన్ని పెద్దగా పట్టించుకోలేదు అదే లవ్లో ఓడిపోతే అంతకంటే బాధ ఇంకేదీ ఉండదు ప్రేమ మనసులో సైలెంట్గా పుడుతుంది కానీ ఓడిపోతే మనసును ముక్కలు ముక్కలు చేస్తుంది నేను ఎందుకు నేను గా కలవాలి ఎందుకు నీ మోడల్ అవసరం విరగొట్టాలి సారీ చెప్పి వెళ్లకుండా ఆ బ్రిడ్జ్ మీద ఎందుకు ఆగిపోవాలి నేను లక్ష్యాన్ని సాధించాలని నువ్వు నాకోసం ఇంత దూరం ఎందుకు రావాలి మన మధ్య ఏదో ఉంది మనం ఎంత అర్థం చేసుకున్నావో తెలియదు కానీ నిన్ను మాత్రం నేను పూర్తిగా అర్థం చేసుకున్నాను మనమిత్రు ఒకటయ్యామంటే మన జీవితం చాలా బాగుంటుంది మాట్లాడడాయిందా ఎవరి మనసుని నొప్పించడం నాకు ఇష్టం ఉండదు నిన్ను తిట్టినందుకు బాధపడుతున్నాను కానీ ఇప్పుడు ఏవేవో అన్నావే మనసులో లవ్ అవి ఇవి అని అవేవి నాకు అనిపించలేదు ఇప్పుడు నేను నీతో చెప్పడానికి రెండు మాటలే మిగిలిన్నాయి గుడ్ బాయ్ రేపు ఉదయం ముంబైలో మీ ఇంటి ముందుకి ఖచ్చితంగా వచ్చి నిలబడతా అంజనా నువ్వు లేకుండా బతకలే అంజనా నేను ఒక్క నెల తర్వాత ఇంటికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళానని మా నాన్న ఒక్క మాట అడగరు అది నా మీద అనుకున్న నమ్మకం అదే విధంగా నా పెళ్ళికి సంబంధించి మా నాన్న ఎలాంటి అబ్బాయిని చూసినా అతని చేతే తాళి కట్టించుకుంటాను ఇది నేనానికి ఇచ్చే మర్యాద ఇదే నీ ప్రాబ్లమా నన్ను మీ నాన్న దగ్గర తీసుకువెళ్ళు నేనాయన కన్వెన్స్ చేస్తాను మీ నాన్న చూపించే పెళ్లి కొడుకుని నేనే అవుతాను నాకు నమ్మకం ఉంది సరే నేను నిన్న ఆయన దగ్గరికి తీసుకెళ్తాను ఒకవేళ నువ్వు ఆయనకి నచ్చకపోతే నువ్వు నన్ను జీవితంలో డిస్టర్బ్ చేయకూడదు సరేనా హలో హలో మే అసిస్టెంట్ కమిషనర్ తివారి బాత్ కర్ రహా హూ రమణ భాయ్ మే ఆప్కే ఆఫీస్ కే నీచే హీ ఖడా భాయ్ మే ఆప్కే ఆఫీస్ కే నీచే హీ आस्टन कमिश्नर तिवारी कड़ी के ऊँचे से रु. वाहनी करके इधर आने से तर्रा. ये व्यवस्था तो बड़े टिके. इधर क्यों? घर को आएगा. चल. <laughs> <laughs> टेंशन क्यों लेने का भाई? मुझे कोई कुछ नहीं कर सकता. ये अख़ा मुंबई. मेरे पॉकेट में है. एंड्रा ये मजा बालिसी पोते ना हो. पहली पोता जा करता. नमन भाई. वीडी � వాళ్ళ నాన్న మీట్ అయ్యావా ఆయన ఏం చెప్పారు ఆ రోజు ఈవినింగ్ ఒక రెస్టారెంట్కి రమ్మన్నారు ఆయన చెప్పిన టైం కంటే అరగంట ముందే వెళ్ళి అక్కడ వెయిట్ చేశాను అర్జున్ ఎస్ సార్ హలో సార్ సో యు లవ్ మై డా మీ అమ్మాయిని తెలిసి ప్రేమించలేదు నేను ప్రేమించే అంజనా మీ అమ్మాయిన తర్వాత తెలిసిందే నేను ఏ ప్రశ్న అడగ తలుచుకోవట్లేదు నా సమాధానం ఫ్రాంక్ గా చెప్పనా సార్ ప్లీజ్ అందంగా ఉన్నావు అందంగా మాట్లాడుతున్నావు థ్యాంక్ యూ సార్ కానీ నువ్వు నాకు నచ్చలేదు నువ్వు మా అమ్మాయికి హెల్ప్ చేసావు అందుకే నీకు ఎలాంటి హెల్ప్ అయినా చేయడానికి సిద్ధంగా ఉన్నాను బాంబేలో నీకో ఇండస్ట్రీ సెటప్ చేసి ఇవ్వనా లేదా ఏదైనా పెద్ద కంపెనీలు ఉద్యోగం ఇప్పించనా నువ్వు ఏదైనా అడుగు నేను చేయడానికి రెడీగా ఉన్నాను కానీ మా అమ్మాయిని మాత్రం నీకు ఇవ్వలేను సార్ నేను చెప్పేది వినండి సార్ ఇదిగో వైజాగ్ టికెట్ ఖర్చులకి డబ్బు జాగ్రత్తగా తిరిగి వెళ్ళిపో అంజనా పద అమ్మా అంజనా నా నిర్ణయం నీకు బాధ కలిగించలేదు కదా లేదు నాన్న అలాంటిది ఏం లేదు సార్ ఒక్క నిమిషం సార్ ఒకరు చూడగానే నచ్చుతారు మరొకరు చూసి మాట్లాడి వాళ్ళతో మూవ్ వాళ్ళ క్యారెక్టర్ తెలిసాకే నచ్చుతారు నాకు కొంచెం టైం ఇవ్వండి సార్ అర్జున ప్లీజ్ ఒక్కసారి చెప్తే నీకు అర్థం కాదా సార్ అది ఎవరు సార్ నీకు తెలుసా నా పవర్ ఏంటో నీకు తెలుసా ఆ రోజు రోడ్డు మీద జరిగిన కాల్పుల్లో వాళ్ళ నాన్న చనిపోయారు నేను ఎలాగైనా కన్విన్స్ చేసి అంజనాను పెళ్లి చేసుకుందాం అనుకున్నాను ఆయన చనిపోయాక డిసైడ్ అయ్యాను ఇక అంజనా నాకు దక్కదని ఇక జీవితంలో నేను ఎప్పుడు తను డిస్టర్బ్ చేయనని సారీ చెప్పడం కోసం వాళ్ళ ఇంటికి వెళ్ళాను ఓకే యు ఇక నుంచి నేను నిన్ను డిస్టర్బ్ చేయను ఏదేమైనా నేను నీ లైఫ్లో క్రాస్ చేయను ఈ సిచ్యువేషన్ నుంచి నువ్వు బయటపడాలి మళ్ళీ నవ్వు సంతోషం తిరిగి రావాలి నేను రావాలిస్తాను ఒక నిమిషం నేను నిన్ను పెళ్లి చేసుకుంటా అందుకు నువ్వు నాకు ఫేవర్ చేయాలి మా నాన్నని చంపిన వాణి నువ్వు జైలుకి పంపాలి నేను వాడి మీద కేసు పెడితే వాడు చాలా ఈజీగా బయటకు వచ్చేస్తాడు వాడికి అంత పలుకుబడి ఉంది నేనే ఆయన్ని చంపానని ఒప్పుకుని వాడు కోర్టులో సరెండర్ అవ్వాలి అప్పుడే వాడికి శిక్ష పడుతుంది నువ్వు వాడిని సరెండర్ చేయించగలవా ఆ పన్ను చేస్తే నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను ఎవరు చూసి మాట్లాడి వాళ్ళ క్యారెక్టర్ తెలిసాకే నచ్చుతారు ఎప్పుడైతే గోవర్ధన్ మనం లేపేయాలని ప్లాన్ చేశాడో వాడికంటే మనమే ముందుండాలి దీనికి నాకు టైం లేదు వాడు కార్ దగ్గరికి వెళ్తున్నాడు పండితి సార్ మాట్లాడుతున్నావు తెలుసా గోవర్ధన్ ఇప్పుడు చెప్పు నువ్వు పోలీసులకు సరెండర్ అయితే తను నాకు దక్కుతుంది వెంటనే వెళ్లి వాళ్ళ నాన్న చంపింది నువ్వేనని ఒప్పుకో కొట్టడం చంపడం తప్ప ఇంకేం తెలుసు ప్రేమించిన మధ్య కరవలేకపోయిన నువ్వెంత పెద్ద నేనే భయపడ్డాను నిన్ను బొక్కల దైక్కున్న ఒదిలే పెట్టను అన్నTRASమణ్ కాదు ఏవేవీన చెప్పండి చెప్పున్నా అంటే నువ్వు లోపలికే వెళ్ళలేదా గుంకున్ చూడగానే పటాస్ చేసుకుచ్చి టపా కట్టాడని ఎడుతున్నా మర్ర మర్ర నిరిక మర్ర పోరా చెవం మీద చిల్లర ఎర్చున मौका నువ్వు అన్న అన్నా మణి అన్న ఏంట్రా ఏంట్రయినా కామసూత్ర బుక్ లో లాగా వెరైటీగా ఫోజు ఇస్తున్నాడు ఎవడో దిష్టి తీసి పాడేసి నిమ్మకాయతో లెమన్ రైస్ చేసుకుని తిన్నాడు అయిపోయాడు ఊరే దిష్టి పెట్టే లెవెల్లో సంపాదిస్తున్నావు కదా ఇంకెందుకే ఊరంతా దిష్టి తీసి పాడేసి నిమ్మకాయలు నాకడం కాళ్ళ వేళ్ళ పడైనా వంట చేయించుకుని తీసుకువెళ్దాం అనుకున్నాను కానీ నీకే కాళ్ళు చేతులు పడిపోయి ఇప్పుడు నేను ఏం చేయాలన్నా ఇప్పుడు ఈ భంగిమలు అవసరం అంటావా ఏంటి పళ్ళు తావునా ఎవరు ఆ రౌండ్ ఆవిడితో ఆవిడతో అని అంటే ఇప్పుడు ఇలాంటి అవసరం నీకు ఏమంటున్నారమ్మా మీకు ఇమ్మన్నారు మీ ఇద్దరు యాక్ట్ చేసిందా అటువంటి చోట నాకు ఇష్టం బాపురే అది కాదు ఏంటిది వంట వార్పు